ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఏంటంటే అందరూ మన వైపు అదోలా చూస్తున్నారు.
పెళ్లిగాని అమ్మాయితో పరాయి మగాడు ఇలా తిరిగితే అలాగే చూస్తారు.
ఇందులో తప్పే ఉంది, అమెరికాలో ఇలాంటివేం పట్టించుకోరు.
అది అమెరికా, ఇది ఆంధ్ర. ఇక్కడ ఇలాగే పట్టించుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటారు.
ఇందులో తప్పే ఉందండి. రాధ నేను ఇష్టపడుతున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు ఇష్టపడితే సరిపోదు, తను ఇష్టపడాలి. నువ్వు చేసుకుంటానంటే సరిపోదు, తను కూడా అనుకోవాలి. అసలు తను చూడు బాబు, రేపు మీ పెళ్లి జరగచ్చు, జరగకపోవచ్చు. కలిసి తిరగటం అంత మంచిది కాదు, ముఖ్యంగా రాధకి.
మీరనేది రైటే, కానీ తను నన్ను ఇష్టపడింది అనుకుంటున్నాను. నన్ను చేసుకోవడానికి తనకి ఏ అభ్యంతరం లేదనుకుంటున్నాను. ఏమంటారు?
నాకు పనుంది, నేను వెళ్తున్నాను.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ, నా మాట వినవే ప్లీజ్.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే.
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీని?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీని.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చి తీసుకెళ్లారు కదా, అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
ఏండే బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు. ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు. జీతం తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదావా.
ఏంటండి లోన్లీగా కూర్చున్నారు? పిలిస్తే నేను వచ్చి కంపెనీ ఇచ్చేవాడిగా. అరే రే కూర్చోండి, నేను వచ్చింది మిమ్మల్ని లేపడానికి కాదు, మీతో కలిసి కూర్చోడానికి. అవునండి, నాకు డౌట్, రేపు పెళ్ళై అమెరికా వచ్చాక మీరు ఇలా లంగావణి వేసుకుంటారా లేక జీన్స్ వేసుకుంటారా?
నేను అమెరికా ఎందుకు వస్తాను?
నన్ను పెళ్లి చేసుకుంటే రావాలిగా.
నేనేం మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదే.
పోనీ నేనే మిమ్మల్ని చేసుకుంటాను.
అది ఈ జన్మలో జరగదు.
అంటే మీకు నేనంటే ఇష్టం
లేదు. అనవసరంగా ఆశలు పెట్టుకోకండి.
నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకున్నాను,
లేకపోతే
మరొకరిని చేసుకుంటాను. <laughs> అసలు విషయం ఇదా? అందుకేనా నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడకుండా దగ్గరకు వస్తే దూరంగా పారిపోతున్నారు. నాకేమో విషయం అర్థం కాక మీరు సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నాను. పోన్లేండి, ఇప్పటికైనా మీ మనసులో మాట చెప్పారు, సంతోషం. ఈ 4 రోజులు తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే sorry. I think you're in love, am I right? మీ మనసులో వ్యక్తి ఎవరో తెలియదు కానీ హీస్ వెరీ లక్కీ గాయ్.
రా బాబు, ఏంటి ఇలా వచ్చారు?
వచ్చిన పని అయిపోయింది, మీకు చెప్పేద్దామని.
మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
ఆ విషయం ఆ అబ్బాయిని అడగండి.
ఏ అబ్బాయి?
మీ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి.
ఆ విషయం మీకు
అంటే తన ప్రేమ విషయం మీకు తెలుసు అనమాట. తెలిసి కూడా నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేయాలనుకున్నారా? చూడండి, పెళ్లి అనేది ఇద్దరు మనుషుల్ని కలపడం కాదు, రెండు మనసుల్ని కలపడం. ఆ మనసులు కలవకుండా బలంతో పెళ్లి చేస్తే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి రాధ ఇష్టపడిన అబ్బాయితో పెళ్లి జరిపించండి.
అలాగే జరిపించేవాణ్ణి బాబు, ఆ అబ్బాయి బ్రతుకుంటే.
ఏమిటి మీరనేది?
అవును బాబు, ఆ అబ్బాయి చనిపోయాడు. నా కూతురు ప్రేమించింది ఒక మామూలోణ్ణి. వాడికి చదువు, సంధ్య, ఆస్తి పాస్తి ఏమీ లేవు. అయినా కూడా తను ప్రేమించిందన్న ఒకే ఒక కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. ఆ కుర్రాన్ని పిలిచి ఎంతో గారంగా పెంచిన నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావని నిలదీశాను. ప్రేమించడానికి డబ్బు అవసరం లేదు, కానీ జీవించడానికి డబ్బు కావాలన్నాను. మీకు కావాల్సింది డబ్బే అయితే అది నేను సంపాదిస్తాను, అప్పుడే మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయండని పట్నం వెళ్ళాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని దొంగతనాలు మొదలుపెట్టాడు. ఓ రోజు జనం చూసి పట్టుకోబోతే తప్పించుకోబోయి లారీ కింద పడి చనిపోయాడు.
ఈ విషయం రాధకు తెలుసా?
తెలీదు. చెప్తే ఏం చేసుకుంటుందో అని భయపడి చెప్పలేదు.
తప్పు చేశారు అంకుల్. ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తానని మాటిచ్చి వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే తను మిమ్మల్ని జీవితాంతం మోసగాడనుకుంటుంది.
నన్నేమనుకున్నా పర్వాలేదు, నిజం తెలిసి దానికి ఏదన్నా అయితే మేమెవరం బ్రతకలేం.
ఈ రోజు కాకపోతే రేపైనా తనకి నిజం తెలుస్తుందిగా.
తెలిసేలోపు మీతో మూడు ముళ్ళు పడి అమెరికా వెళ్ళిపోతే అన్నీ మర్చిపోతుంది.
Impossible uncle. ప్రేమగా గుర్తుంచుకోవడమే తెలుసు కానీ మర్చిపోవడం తెలీదు. రాధ మనసులో ఆ అబ్బాయి ఉన్నంతకాలం తను నన్నే కాదు ఎవరిని చేసుకోదు, చేసుకోలేదు. రాధకు తను లేడన్న విషయం తెలియాలి.
మీరింకా వెళ్ళలేదా?
వెళ్లే ముందు మీకు విషయం చెప్పాలి.
మనసు మార్చుకోమనా?
కాదు, మనసు రాయి చేసుకోమని. నేను చెప్పేది కాస్త కూల్గా వినండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరితో జీవితం పంచుకోవాలనుకుంటున్నారో ఆ మనిషి లేడు. ఇక ఎప్పటికీ తిరిగి రాడు. యాక్సిడెంట్లో చనిపోయాడు.
నిన్ను నా దేవుడు చచ్చిపోయాడంటావా? చంపేస్తాను. ఆ మాట మరోసారి అన్నావంటే.
రాధగారు ఆవేశపడద్దు.
మాట్లాడద్దు. తను చనిపోయాడని అబద్ధం చెప్తే మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావా? నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు. వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నేను చెప్పేది నిజం. ఈ విషయం మీ నాన్నగారే చెప్పారు. రాధగారు, రాధగారు.
నాన్న, నాన్న,
ఏంటమ్మా?
వాడేమంటున్నాడో విన్నావా?
దేవుడు, నా దేవుడు చచ్చిపోయాడని చెప్తున్నాడు. చెప్పు నాన్న, అతను చెప్పేది అబద్ధం కదూ?
కాదమ్మా, నిజం. ఈ విషయం నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది. నీకెలా చెప్పాలో తెలియక, చెప్పే ధైర్యం లేక చెప్పలేదు.
అమ్మా రాధా, రాధా,
రాధగారు,
అమ్మా,
రాధగారు,
తలుపుదే అమ్మా.
ఒరే అబ్బాయి, అది పురుగుల మందు తాగేస్తోందిరా.
అమ్మా రాధా, రాధా,
నో! ఏమండి ఆగండి, ఏంటి పిచ్చి పని?
వద్దు, నన్ను ఆపద్దు, నన్ను చావనివ్వండి.
చచ్చిపోద్దు గాని నిన్నెవరు ఆపరు. ఒక్క నిమిషం ఉండు.
రాధా, ఏంటమ్మా ఇది?
ఇదిగో ఇది తీసుకొని మీ అమ్మగారికి, మీ మామగారికి, మీ నాన్నగారికి తలో కాస్త పోయి నలుగురు చీజ్ చెప్పుకొని ఒకేసారి తాగి చచ్చిపోండి.
వాళ్ళెందుకు చావటం?
మరి నువ్వెందుకు చావడం?
తను లేకుండా నేను బతకలేను.
నువ్వు లేకుండా వీళ్ళు బతకగలరా? సంవత్సరం పాటు ప్రేమించిన వాడు దూరం అయిపోతే చావాలనుకున్నావు. 20 ఏళ్ళు నిన్ను ఎంతో ప్రేమగా పెంచిన వీళ్ళు నువ్వు లేకుండా బతకగలరా? తట్టుకోగలరా? చావడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రేమ విఫలమైతే ఆత్మహత్య, ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య, ఉద్యోగం దొరకపోతే ఆత్మహత్య, నాన్న తిట్టాడంటే ఆత్మహత్య, భర్త కొట్టాడంటే ఆత్మహత్య. చదువుకున్నోళ్ళు, చదువు రాని వాళ్ళు అందరూ ఇదే పని. ప్రతి సమస్యకి చావే పరిష్కారం అయితే ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడూ శ్మశానం అయిపోయేది. ప్రేమ గొప్పదే, కానీ దానికోసం చచ్చిపోసినంత గొప్పది మాత్రం కాదు. ఏ నువ్వు ప్రేమించిన వాడు ఒక్కడే మగాడా? అతని ప్రేమ ఒక్కటే పవిత్రమైందా? ఇంకెవరు మగాళ్ళు లేరా? తనకంటే గొప్పగా ప్రేమించేవాళ్ళు లేరా? ప్రియుడు దూరం అయితే బాధగానే ఉంటుంది. దానికి సూసైడ్ చేసుకుని మనల్ని ప్రేమించే వాళ్ళని బాధ పెట్టకూడదు. చూడండి, సృష్టిలోని ఏ ప్రాణికి లేని జ్ఞానాన్ని, జీవితాన్ని మనిషికిచ్చాడా భగవంతుడు. దాన్ని నాశనం చేసుకోవద్దు. నిన్నటికంటే రేపు చాలా బాగుంటుంది. బతకండి, జీవితం చాలా బాగుంటుంది.
నో, వస్తాను అంకుల్.
మంచిది బాబు.
వస్తానండి. రాత్రి తర్వాత పగలొచ్చినట్టు కష్టం తర్వాత సుఖం కూడా వస్తుంది. మెల్లగా తన్ని మర్చిపోయి మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. బాయ్.
అయ్యో, ఇలా జరిగిందేంట్రా? పాపం అమ్మాయి గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది.
ఏంటో మా అమ్మ, 4 రోజులు అక్కడ ఉండొస్తే నాకే ఏదోలా ఉంది. అలాంటిది జీవితాంతం తోడుగా ఉంటాడనుకున్న మనిషి దూరం అయితే తట్టుకోవడం కష్టమే.
ఇంత చిన్న వయసులోనే దేవుడు అమ్మాయికి అన్యాయం చేశాడు.
నాకెందుకో దేవుడు న్యాయమే చేశాడనిపిస్తుంది.
అదేంటి?
అవును మా అమ్మ, నిజాయితీగా డబ్బు సంపాదించలేక దొంగగా మారినవాడు రేపు రాధ దగ్గర నిజాయితీగా ఉంటాడని నమ్మకమే ఉంది.
నిజమే, మనుషులు ఆలోచించకుండా చెడు చేస్తారు, దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడంటారు. రా, టిఫిన్ తిను.
వద్దులే,
అదేంట్రా?
ఆకలి లేదు.
అదే పనిగా అమ్మాయి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మనం మాత్రం ఏం చేయగలం చెప్పు.
సరే, నేను ఆఫీస్కి వెళ్తాను.
Yes, I have, sir. Good morning, sir.
Good morning.
Sir, I want to know about the Voltas company, other details.
Just a moment.
Yes, sir. Who is she?
She's my
Fiancée?
No, my friend.
She's looking beautiful.
Hello, hi Williams. Sorry, I'm not feeling well today. Will be tomorrow. Okay.
ఏంటి నాన్నా, వీకెండ్లో అలా సరదాగా తిరిగి వద్దామని చెప్పి ఇలా డల్లుగా కూర్చుంటేలా?
ఏంటి మా అమ్మ ఇది? ప్రేమించిన వ్యక్తి దూరం అయితే మర్చిపోవాలని రాధకంతలా చెప్పి నేను మాత్రం మర్చిపోలేకపోతున్నాను. ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా రాధ గురించి ఆలోచనలే.
కొద్దిపాటి పరిచయానికే నువ్వు ఇంతలా ఆలోచిస్తుంటే కన్నవాళ్ళు ఆలోచించరా? ఎలాగైనా తనకి నచ్చజెప్పి పెళ్లి చేస్తారు.
రాధ నేనే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
చేసుకోవచ్చు, కానీ ఆమెకి నువ్వు నచ్చలేదు కదా.
అప్పుడు తను ఆల్రెడీ లవ్లో ఉంది కాబట్టి, తన మనసులో మరో వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను నచ్చలేదు. ఇప్పుడు ఆ మనిషే లేడుగా. మా అమ్మ, నువ్వు అన్నట్టు పెద్దవాళ్ళు నచ్చజెప్పి తనకి పెళ్లి చేయొచ్చు. కానీ ఆ చేసుకున్నవాడు రాధను సరిగా అర్థం చేసుకోకపోతే, గతం తెలిసి అనుమానిస్తే ప్రేమికురాలుగా ఓడిపోయింది, భార్యగా ఓడిపోకూడదు. తన గురించి అన్నీ తెలిసి నేను పెళ్లి చేసుకుంటే రాధ హ్యాపీగా ఉంటుంది. ఏమంటావు?
ఎంత పెద్దోడు అయిపోయావు నాన్న. ప్రతి మగాడు నీలాగా ఆలోచిస్తే ఏ ఆడది కన్నీళ్లు పెట్టదు.
కానీ అమ్మాయి నిన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటుందా అని.
నేను ఒప్పిస్తాను. ప్రేమించిన ప్రియుడి ప్రేమ కన్నా నా ప్రేమ గొప్పదని తెలుసుకునేలా చేసి తనంతటి తాను ఈ పెళ్లి ఒప్పుకునేలా చేస్తాను. నేను మళ్ళీ ఆ ఊరు వెళ్తాను.
Sir, money?
ఎంత?
$20.
అంటే ఎంత మనకు తెలియదు. ఈ జేబులోనే తీసుకో.
Thank you, sir.
మంచిది, వెళ్ళరా. కారు జాగ్రత్తగా తోలు. అక్క అక్క, I going Hyderabad.
Yeah.
Ticket ఎక్కడ ఇచ్చింగ్?
Ваш билет?
Ticket itching
Извините, я не знаю.
తెలదా? పాపం ఈడు కూడా మళ్ళా కొత్త అనుకుంటా. అయ్యి బాబాయ్ తలిపేసిందండి. అయ్యి ఆటోమేటిక్. అండి అండి, ఈ Ticket ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
Yes? What?
ఈ టికెట్ ముక్కెత్తే ఇంకో టికెట్ ముక్కెత్తారంటగా.
Sorry, I don't understand.
అమ్మా అమ్మా, ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడమ్మా?
Yeah. Sorry, we don't know.
Cannot understand.
చూడటానికి అందరూ చదువుకున్న వాళ్ళ ఉన్నారు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఏం ఊరు ఏం పాడు.
ఇప్పుడే సింగపూర్లో దిగాను. కనెక్టింగ్ ఫ్లైట్కి ఇంకా గంట టైం ఉందే.
దొరికాడు ఈడవడ మన తెలుగుడే.
దిగ్గానే ఫోన్ చేస్తానే.
నమస్తే బెదరు,
నమస్తే.
నాకు నమస్తే చెప్తావేంట్రా?
అది వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నేను హైదరాబాద్ వెళ్ళాలండి.
నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా?
అబ్బా, నిన్ను కాదు,
ఈ టికెట్ ఎత్తే ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
కౌంటర్లో.
కౌంటర్ ఏంట్రా? నీకేమైనా మెంటలెక్కిందా?
ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. నేను తర్వాత ఫోన్ చేస్తాను, పెట్టి. ఏంటయ్యా నీ అల్లరి?
ఈ టికెట్ ఎత్తే బోర్డింగ్లో లాడ్జింగ్ నాకు వద్దండి, టికెట్ ఇస్తే చాలు.
బోర్డింగ్ పాస్ ఇస్తారు. అదే ఇస్తారు, వెళ్ళి ఆ కౌంటర్లో తీసుకో.
Thanks బెదరు.
ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఏంటంటే అందరూ మన వైపు అదోలా చూస్తున్నారు.
పెళ్లిగాని అమ్మాయితో పరాయి మగాడు ఇలా తిరిగితే అలాగే చూస్తారు.
ఇందులో తప్పే ఉంది. అమెరికాలో ఇలాంటివేం పట్టించుకోరు.
అది అమెరికా, ఇది ఆంధ్ర. ఇక్కడ ఇలాగే పట్టించుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటారు.
ఇందులో తప్పే ఉందండి. రాధ నేను ఇష్టపడుతున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు ఇష్టపడితే సరిపోదు, తను ఇష్టపడాలి. నువ్వు చేసుకుంటానంటే సరిపోదు, తను కూడా అనుకోవాలి. అసలు తను చూడు బాబు, రేపు మీ పెళ్లి జరగచ్చు జరగకపోవచ్చు, కలిసి తిరగటం అంత మంచిది కాదు, ముఖ్యంగా రాధకి.
మీరనేది రైటే, కానీ తను నన్ను ఇష్టపడింది అనుకుంటున్నాను. నన్ను చేసుకోవడానికి తనకి ఏ అభ్యంతరం లేదనుకుంటున్నాను. ఏమంటారు?
నాకు పనుంది, నేను వెళ్తున్నాను.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ, నా మాట వినవే ప్లీజ్.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే.
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీని?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీని.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చి తీసుకెళ్లారు కదా అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
ఏండే బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు. ఈతలు తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టానా ఏదావా.
ఏంటండి లోన్లీగా కూర్చున్నారు? పిలిస్తే నేను వచ్చి కంపెనీ ఇచ్చేవాడిగా. అరే రే కూర్చోండి, నేను వచ్చింది మిమ్మల్ని లేపడానికి కాదు, మీతో కలిసి కూర్చోడానికి. అవునండి, నాకు డౌటు, రేపు పెళ్ళై అమెరికా వచ్చాక మీరు ఇలా లంగావణి వేసుకుంటారా లేక జీన్స్ వేసుకుంటారా?
నేను అమెరికా ఎందుకు వస్తాను?
నన్ను పెళ్లి చేసుకుంటే రావాలిగా.
నేనేం మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదే.
పోనీ నేనే మిమ్మల్ని చేసుకుంటాను.
అది ఈ జన్మలో జరగదు.
అంటే మీకు నేనంటే ఇష్టం
లేదు. అనవసరంగా ఆశలు పెట్టుకోకండి.
నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకున్నాను,
లేకపోతే
మరొకరిని చేసుకుంటాను. అసలు విషయం ఇదా? అందుకేనా నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడకుండా దగ్గరకు వస్తే దూరంగా పారిపోతున్నారు. నాకేమో విషయం అర్థం కాక మీరు సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నాను. ఓన్లేండి, ఇప్పటికైనా మీ మనసులో మాట చెప్పారు, సంతోషం. ఈ 4 రోజులు తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే sorry. I think you're in love, am I right? మీ మనసులో వ్యక్తి ఎవరో తెలియదు కానీ హీస్ వెరీ లక్కీ గాయ్.
రా బాబు, ఏంటి ఇలా వచ్చారు?
వచ్చిన పని అయిపోయింది, మీకు చెప్పేద్దామని.
మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
ఆ విషయం ఆ అబ్బాయిని అడగండి.
ఏ అబ్బాయి?
మీ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి.
ఆ విషయం మీకు
అంటే తన ప్రేమ విషయం మీకు తెలుసు అనమాట. తెలిసి కూడా నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేయాలనుకున్నారా? చూడండి, పెళ్లి అనేది ఇద్దరు మనుషుల్ని కలపడం కాదు, రెండు మనసుల్ని కలపడం. ఆ మనసులు కలవకుండా బలంతో పెళ్లి చేస్తే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి రాధ ఇష్టపడిన అబ్బాయితో పెళ్లి జరిపించండి.
అలాగే జరిపించేవాణ్ణి బాబు, ఆ అబ్బాయి బ్రతుకుంటే.
ఏమిటి మీరనేది?
అవును బాబు, ఆ అబ్బాయి చనిపోయాడు.
నా కూతురు ప్రేమించింది ఒక మామూలోణ్ణి. వాడికి చదువు, సంధ్య, ఆస్తి పాస్తి ఏమీ లేవు. అయినా కూడా తను ప్రేమించిందన్న ఒకే ఒక కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. ఆ కుర్రాన్ని పిలిచి ఎంతో గారంగా పెంచిన నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావని నిలదీశాను. ప్రేమించడానికి డబ్బు అవసరం లేదు, కానీ జీవించడానికి డబ్బు కావాలన్నాను. మీకు కావాల్సింది డబ్బే అయితే అది నేను సంపాదిస్తాను, అప్పుడే మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయండని పట్నం వెళ్ళాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని దొంగతనాలు మొదలుపెట్టాడు. ఓ రోజు జనం చూసి పట్టుకోబోతే తప్పించుకోబోయి లారీ కింద పడి చనిపోయాడు.
ఈ విషయం రాధకు తెలుసా?
తెలీదు. చెప్తే ఏం చేసుకుంటుందో అని భయపడి చెప్పలేదు.
తప్పు చేశారు అంకుల్. ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తానని మాటిచ్చి వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే తను మిమ్మల్ని జీవితాంతం మోసగాడనుకుంటుంది.
నన్నేమనుకున్నా పర్వాలేదు, నిజం తెలిసి దానికి ఏదన్నా అయితే మేమెవరం బ్రతకలేం.
ఈ రోజు కాకపోతే రేపైనా తనకి నిజం తెలుస్తుందిగా.
తెలిసేలోపు మీతో మూడు ముళ్ళు పడి అమెరికా వెళ్ళిపోతే అన్నీ మర్చిపోతుంది.
Impossible uncle. ప్రేమగా గుర్తుంచుకోవడమే తెలుసు కానీ మర్చిపోవడం తెలీదు. రాధ మనసులో ఆ అబ్బాయి ఉన్నంతకాలం తను నన్నే కాదు ఎవరిని చేసుకోదు, చేసుకోలేదు. రాధకు తను లేడన్న విషయం తెలియాలి.
మీరింకా వెళ్ళలేదా?
వెళ్లే ముందు మీకు విషయం చెప్పాలి.
మనసు మార్చుకోమనా?
కాదు, మనసు రాయి చేసుకోమని. నేను చెప్పేది కాస్త కూల్గా వినండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరితో జీవితం పంచుకోవాలనుకుంటున్నారో ఆ మనిషి లేడు. ఇక ఎప్పటికీ తిరిగి రాడు. యాక్సిడెంట్లో చనిపోయాడు.
రేయ్, నిన్ను నా దేవుడు చచ్చిపోయాడంటావా? చంపేస్తాను. ఆ మాట మరోసారి అన్నావంటే.
రాధగారు ఆవేశపడద్దు.
మాట్లాడద్దు. తను చనిపోయాడని అబద్ధం చెప్తే మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావా? నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు. వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నేను చెప్పేది నిజం. ఈ విషయం మీ నాన్నగారే చెప్పారు. రాధగారు, రాధగారు.
నాన్నా, నాన్నా,
ఏంటమ్మా?
వాడేమంటున్నాడో విన్నావా? దేవుడు, నా దేవుడు చచ్చిపోయాడని చెప్తున్నాడు. చెప్పు నాన్న, అతను చెప్పేది అబద్ధం కదూ?
కాదమ్మా, నిజం. ఈ విషయం నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది. నీకెలా చెప్పాలో తెలియక, చెప్పే ధైర్యం లేక చెప్పలేదు.
అమ్మా రాధా, రాధా,
రాధగారు,
అమ్మా
రాధగారు,
తలుపుదే అమ్మా.
ఒరే అబ్బాయి, అది పురుగుల మందు తాగేస్తోందిరా.
అమ్మా రాధా, రాధా,
నో! ఏమండి ఆగండి, ఏంటి పిచ్చి పని?
వద్దు, నన్ను ఆపద్దు, నన్ను చావనివ్వండి.
చచ్చిపోదు కానీ నిన్నెవరు ఆపరు. ఒక్క నిమిషం ఉండు.
రాధా, ఏంటమ్మా ఇది?
ఇదిగో ఇది తీసుకొని మీ అమ్మగారికి, మీ మామగారికి, మీ నాన్నగారికి తలో కాస్త పోయి నలుగురు చీజ్ చెప్పుకొని ఒకేసారి తాగి చచ్చిపోండి.
వాళ్ళెందుకు చావటం?
మరి నువ్వెందుకు చావడం?
తను లేకుండా నేను బతకలేను.
నువ్వు లేకుండా వీళ్ళు బతకగలరా? సంవత్సరం పాటు ప్రేమించిన వాడు దూరం అయిపోతే చావాలనుకున్నావు. 20 ఏళ్ళు నిన్ను ఎంతో ప్రేమగా పెంచిన వీళ్ళు నువ్వు లేకుండా బతకగలరా? తట్టుకోగలరా? చావడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రేమ విఫలమైతే ఆత్మహత్య, ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య, ఉద్యోగం దొరకపోతే ఆత్మహత్య, నాన్న తిట్టాడంటే ఆత్మహత్య, భర్త కొట్టాడంటే ఆత్మహత్య. చదువుకున్నోళ్ళు, చదువు రాని వాళ్ళు అందరూ ఇదే పని. ప్రతి సమస్యకి చావే పరిష్కారం అయితే ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడూ శ్మశానం అయిపోయేది. ప్రేమ గొప్పదే, కానీ దానికోసం చచ్చిపోసినంత గొప్పది మాత్రం కాదు. ఏ నువ్వు ప్రేమించిన వాడు ఒక్కడే మగాడా? అతని ప్రేమ ఒక్కటే పవిత్రమైందా? ఇంకెవరు మగాళ్ళు లేరా? తనకంటే గొప్పగా ప్రేమించేవాళ్ళు లేరా? ప్రియుడు దూరం అయితే బాధగానే ఉంటుంది. దానికి సూసైడ్ చేసుకుని మనల్ని ప్రేమించే వాళ్ళని బాధ పెట్టకూడదు. చూడండి, సృష్టిలోని ఏ ప్రాణికి లేని జ్ఞానాన్ని, జీవితాన్ని మనిషికిచ్చాడా భగవంతుడు. దాన్ని నాశనం చేసుకోవద్దు. నిన్నటికంటే రేపు చాలా బాగుంటుంది. బతకండి, జీవితం చాలా బాగుంటుంది. నన్ను వస్తాను అంకుల్, వస్తాను, వస్తానండి.
మంచిది బాబు.
రాత్రి తర్వాత పగలొచ్చినట్టు కష్టం తర్వాత సుఖం కూడా వస్తుంది. మెల్లగా తన్ని మర్చిపోయి మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. బాయ్.
అయ్యో, ఇలా జరిగిందేంట్రా? పాపం అమ్మాయి గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది.
ఏంటో మా అమ్మ, 4 రోజులు అక్కడ ఉండొస్తే నాకే ఏదోలా ఉంది. అలాంటిది జీవితాంతం తోడుగా ఉంటాడనుకున్న మనిషి దూరం అయితే తట్టుకోవడం కష్టమే.
ఇంత చిన్న వయసులోనే దేవుడు అమ్మాయికి అన్యాయం చేశాడు.
నాకెందుకో దేవుడు న్యాయమే చేశాడనిపిస్తుంది.
అదేంటి?
అవును మా అమ్మ, నిజాయితీగా డబ్బు సంపాదించలేక దొంగగా మారినవాడు రేపు రాధ దగ్గర నిజాయితీగా ఉంటాడని నమ్మకమే ఉంది.
నిజమే, మనుషులు ఆలోచించకుండా చెడు చేస్తారు, దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడంటారు. రా, టిఫిన్ తిను.
వద్దులే,
అదేంట్రా?
ఆకలి లేదు.
అదే పనిగా అమ్మాయి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మనం మాత్రం ఏం చేయగలం చెప్పు.
సరే, నేను ఆఫీస్కి వెళ్తాను.
Yes, I have, sir. Good morning, sir.
Good morning.
Sir, I want to know about the Voltas company, other details.
Just a moment.
Yes, sir. Who is she?
She's my
Fiancée?
no, my friend.
She's looking beautiful.
Hello, hi Williams. Sorry, I'm not feeling well today. Will be tomorrow. Okay.
ఏంటి నాన్నా, వీకెండ్లో అలా సరదాగా తిరిగి వద్దామని చెప్పి ఇలా డల్లుగా కూర్చుంటేలా?
ఏంటి మా అమ్మ ఇది? ప్రేమించిన వ్యక్తి దూరం అయితే మర్చిపోవాలని రాధకంతలా చెప్పి నేను మాత్రం మర్చిపోలేకపోతున్నాను. ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా రాధ గురించి ఆలోచనలే.
కొద్దిపాటి పరిచయానికే నువ్వు ఇంతలా ఆలోచిస్తుంటే కన్నవాళ్ళు ఆలోచించరా? ఎలాగైనా తనకి నచ్చజెప్పి పెళ్లి చేస్తారు.
రాధ నేనే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
చేసుకోవచ్చు, కానీ ఆమెకి నువ్వు నచ్చలేదు కదా.
అప్పుడు తను ఆల్రెడీ లవ్లో ఉంది కాబట్టి, తన మనసులో మరో వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను నచ్చలేదు. ఇప్పుడు ఆ మనిషే లేడుగా. మా అమ్మ, నువ్వు అన్నట్టు పెద్దవాళ్ళు నచ్చజెప్పి తనకి పెళ్లి చేయొచ్చు. కానీ ఆ చేసుకున్నవాడు రాధను సరిగా అర్థం చేసుకోకపోతే, గతం తెలిసి అనుమానిస్తే ప్రేమికురాలుగా ఓడిపోయింది, భార్యగా ఓడిపోకూడదు. తన గురించి అన్నీ తెలిసి నేను పెళ్లి చేసుకుంటే రాధ హ్యాపీగా ఉంటుంది. ఏమంటావు?
ఎంత పెద్దోడు అయిపోయావు నాన్న. ప్రతి మగాడు నీలాగా ఆలోచిస్తే ఏ ఆడది కన్నీళ్లు పెట్టదు. కానీ అమ్మాయి నిన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటుందా అని.
నేను ఒప్పిస్తాను. ప్రేమించిన ప్రియుడి ప్రేమ కన్నా నా ప్రేమ గొప్పదని తెలుసుకునేలా చేసి తనంతటి తాను ఈ పెళ్లి ఒప్పుకునేలా చేస్తాను. నేను మళ్ళీ ఆ ఊరెళ్తాను.
Sir, money?
ఎంత?
$20.
అంటే ఎంత మనకు తెలియదు, ఈ జేబులోనే తీసుకో.
Thank you, sir.
మంచిది, వెళ్ళరా. కారు జాగ్రత్తగా తోలు. అక్క అక్క, I going Hyderabad.
Yeah.
Ticket ఎక్కడ ఇచ్చింగ్?
Ваш билет?
Ticket itching.
Извините, я не знаю.
తెలదా? పాపం ఈడు కూడా మళ్ళా కొత్త అనుకుంటా. అయ్యి బాబాయ్ తలిపేసిందండి. అయ్యి ఆటోమేటిక్. అండి అండి, ఈ Ticket ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
Yes? What?
ఈ టికెట్ ముక్కెత్తే ఇంకో టికెట్ ముక్కెత్తారంటగా.
Sorry, I don't understand.
అమ్మా అమ్మా, ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడమ్మా?
Yeah. Sorry, we don't know.
Cannot understand.
చూడటానికి అందరూ చదువుకున్న వాళ్ళ ఉన్నారు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఏం ఊరు ఏం పాడు.
ఇప్పుడే సింగపూర్లో దిగాను. కనెక్టింగ్ ఫ్లైట్కి ఇంకా గంట టైం ఉందే.
దొరికాడు ఈడవడ మన తెలుగుడే.
దిగ్గానే ఫోన్ చేస్తానే.
నమస్తే బెదరు,
నమస్తే.
నాకు నమస్తే చెప్తావేంట్రా?
అది వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నేను హైదరాబాద్ వెళ్ళాలండి.
నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా?
అబ్బా, నిన్ను కాదు,
ఈ టికెట్ ఎత్తే ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
కౌంటర్లో.
కౌంటర్ ఏంట్రా? నీకేమైనా మెంటలెక్కిందా?
ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. నేను తర్వాత ఫోన్ చేస్తాను, పెట్టి. ఏంటయ్యా నీ అల్లరి?
ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్లో లాడ్జింగ్ నాకు వద్దండి, టికెట్ ఇస్తే చాలు.
బోర్డింగ్ పాస్ ఇస్తారు. అదే ఇస్తారు, వెళ్ళి ఆ కౌంటర్లో తీసుకో.
Thanks బెదరు.